విధానం ప్రకారం బార్లు లైసెన్సులు కొరకు ఆసక్తి ఉన్నవారు దరఖాస్తులు చేసుకోవాలని ఎక్సైజ్ సూపరింటెండెంట్ అధికారి రవికుమార్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా నంద్యాల ఎక్సైజ్ పోలీస్ స్టేషన్లో సూపరింటెండెంట్ రవికుమార్ మాట్లాడుతూ నంద్యాల జిల్లాలో పంతొమ్మిది బార్లకి అనుమతి ఇవ్వటం జరిగిందని, నంద్యాల జిల్లాలో పంతొమ్మిది బార్ల ఏర్పాటుకు దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లు జిల్లా ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ అధికారి రవికుమార్ అన్నారు. నంద్యాల, నందికొట్కూరు, ఆళ్లగడ్డ, డోన్, ఆత్మకూరులతో పాటు బేతంచెర్ల నగర పంచాయతీల్లో ఇక బార్ ఏర్పాటు చేయనున్నారు. ఈ నెల పద్దెనిమిది నుంచి ఇరవై ఆరవ తేదీన సాయంత్రం ఐదు గంటలలోపు ఆన్లైన్, ఆఫ్లైన్ ద్వారా దరఖాస్తులు సమర్పించాలన్నారు. అదేవిధంగా ఇరవై ఎనిమిదవ తేదీ ఉదయం జిల్లా కలెక్టర్ ఆడిటోరియంలో జిల్లా కలెక్టర్ రాజకుమారి పర్యవేక్షణలోని లక్కీ డిప్ తీయటం కూడా జరుగుతుందని, ఎవరైనా కానీ ఆసక్తి ఉన్నవారు ఆన్లైన్లో కానీ దరఖాస్తు చేసుకోవాలని, ప్రభుత్వం బార్లకు మరిన్ని కొత్త వెసులుబాట్లు కల్పించడం జరిగిందని, ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని తెలిపారు.
ఇప్పుడున్నటువంటి వ్యాపారస్తుల ఒత్తిడి కానీ ఏం ఉండదు. మొత్తం కలెక్టర్ గారి ఆధ్వర్యంలో పారదర్శకంగా చేయటం జరుగుతుంది. గెజిట్ ఈ రోజు ఇవ్వటం జరిగింది. ఇరవై ఆరో తారీఖు ఐదు గంటల వరకు అప్లికేషన్స్ తీసుకోవడం జరుగుతుంది. ఈ అప్లికేషన్స్ కేవలం నంద్యాలలోని డిపిఈఓ ఎక్సైజ్ సూపరింటెండెంట్ ఆఫీస్లోనే తీసుకోవటం జరుగుతుంది. ఇది ఇరవై ఆరో తారీఖు ఐదు గంటల కల్లా క్లోజ్ చేయటం జరుగుతుంది. ఆ ఇరవై ఆరో తారీఖు కనుక ఐదు గంటలప్పుడు ఎంతమంది అయితే మా క్యాంపస్లో ఉంటారో అంతమంది చేయటం జరుగుతుంది. మొత్తం మూడు రకాలైనటువంటి విధానాల్లో అప్లికేషన్స్ వేయొచ్చు. ఒకటి డైరెక్ట్గా ఆన్లైన్లో వాళ్ళు ఎక్కడికి కూడా మా నా దగ్గరికి రాకుండానే జస్ట్ సింపుల్గా వాళ్ళ పేరు, తండ్రి పేరు, ఒక ఐడి నెంబరు మూడు ఇచ్చేసి ఐదు లక్షల రూపాయల ఆన్లైన్ పేమెంట్ చేసేస్తే వాళ్ళు ఇంట్లో కూర్చొని ఎవరి సంతకం కూడా అవసరం లేదు. వాళ్ళు చక్కగా ఎంట్రీ పాస్ పట్టుకొని పీజీఆర్ఎస్ హాల్కి కనుక ఇరవై ఎనిమిదో తారీఖు వస్తే డ్రాలో పాల్గొనవచ్చు. అట్లే హైబ్రిడ్ మాకు తెలియదు, ఆన్లైన్లోనేమో డబ్బు కట్టామో మాకు తెలియదు, అప్లికేషన్ ఎలా చేయాలి అంటే మా దగ్గరికి కనుక వచ్చినట్టయితే ఇక్కడ రిసెప్షన్ సెంటర్ ఉంటుంది, వాళ్ళల్లో వాళ్ళకి మేము ఫెసిలిటీ కల్పిస్తాము వేసుకోవటానికి. అది కాకుండా ఇంకా కూడా మాకు ఏది తెలియదు అని కనుక వచ్చినట్టయితే వాళ్ళకి ఇక్కడే కూర్చోబెట్టేసి ఇక్కడ బ్యాంక్ వాళ్ళు కూడా ఉండటం జరుగుతుంది. ఆ బ్యాంక్ వాళ్ళ దగ్గర డీడీది కానీ లేదంటే చలానా కానీ రైజ్ చేసేసి అక్కడికక్కడే డబ్బు కట్టించేసి అక్కడికక్కడే అప్లికేషన్ స్వీకరించి వాళ్ళకి ఎంట్రీ పాస్ ఇవ్వటం జరుగుతుంది. అంటే ఆన్లైన్, హైబ్రిడ్ అండ్ ఆఫ్లైన్లో కూడా తీసుకోవటం జరుగుతుంది. మరియు ఇరవై ఎనిమిదో తారీఖున పీజీఆర్ఎస్ హాల్లో ఎనిమిది గంటలకి ఆ రాజశ్రీ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఇది డ్రా తీయటం జరుగుతుంది. గెజిట్ ఈరోజు ఇవ్వటం జరిగింది. మొత్తం పంతొమ్మిది బార్లు జనరల్ కులస్తులకి జనరల్ కేటగిరీకి ఇవ్వటం జరిగింది. దీంట్లో నంద్యాలలో పద్నాలుగు బార్లు, ఆళ్ళగడ్డ ఒక బారు అండ్ డోన్ ఒక బారు మరియు నందికొట్కూరు ఒక బారు, ఆత్మకూరు ఒక బారు, మొత్తం పంతొమ్మిది బార్లు ఇవ్వటం జరిగింది. అదేవిధంగా సామాజిక న్యాయంని పాటించటం కోసం, వాళ్ళకి ఆర్థిక సమానత్వం తీసుకురావటం కోసం ఏ విధంగా అయితే ఏ ఫోర్ షాప్ చేశామో అదే విధంగా పల్స్ పల్స్ జనాభా ప్రకారంగా రెండు మన జిల్లాకి, ఒకటి గౌడు కులస్తులకి కల్లుగీత కార్మికులకి, ఒకటి ఈడిగ కులస్తులకి కల్లుగీత కార్మికులకి ఇవ్వటం జరిగింది. అది ఇందాకనే మన రాజశ్రీ కలెక్టర్ గారి ద్వారా, డిఆర్ఓ గారి ద్వారా లాటరీ తీయటం జరిగింది. ఆ లాటరీలో నంద్యాలకి వచ్చేసి గౌడు కులస్తులకి కేటాయించడం జరిగింది. మరియు డోన్కి ఆ ఈడిగ కులస్తులకి కేటాయించడం జరిగింది. ఇది వచ్చేసి ఇరవై ఎనిమిదో తారీఖున ఈ కల్లుగీత కులాల వాళ్ళ గెజిట్ ఈ రెండిటికి ఇవ్వటం జరుగుతుంది. వాళ్ళకి ఇరవై ఇరవై ముప్పయో తారీఖు లాస్ట్ డేట్గా ఉండటం జరుగుతుంది. ఓకే, ఇది ఈ పోటీ వాతావరణం వల్ల, దీనివల్ల ఈ ప్రాసెసింగ్ ఫీజు ఇవన్నీ వల్ల చాలా ఈజీగా ఉండి ఎక్కువ మొత్తంలో వస్తుందని చెప్పి మేము ఆశిస్తున్నాం మరియు వింటున్నాం. ఇది విజయవంతమవుతుంది. ఇది ఈ విషయం మీ ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేయటం జరుగుతున్నది. ఇంకా చూసినట్టయితే.
హలో nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news nine ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.